2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో
జీవించు వారు ఇక మీదట తమ కొరకు కాక
అది తమ కొరకు. అంటే ఇంతవరకు మనం బాప్తిసానికి ముందు మన ఇష్టం వచ్చినట్టు బతికేసాం కదా. మన ఇష్టం వచ్చినట్టు బ్రతికినందువల్లే మనకు మనం సూచించిన దేవునితో సంబంధం పోయింది. ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను అంటారు కదా. క్రైస్తవులు అయిన తర్వాత అలా మాట్లాడడం కుదరదు. సువార్థికుడు అలా మాట్లాడదా కుదరదు. సంఘం ఎదుట నా ఇష్టం ఉన్నట్టు ఉంటాను, వచ్చారండి పోతే పోండి అనకూడదు. నా ఇష్టం వచ్చినట్టు బతకడానికి నేను క్రీస్తులోకి రాలేదు, మీ ఇష్టం వచ్చినట్టు బతకడానికి మీరు క్రీస్తులోకి రాలేదు. మీ ఇష్టం వచ్చినట్టు బతకాలనుకుంటే మీరు బాప్తిసం పొందక్కర్లేదు. మీ ఇష్టం వచ్చినట్టు బతకాలనుకుంటే ఏం చేయక్కర్లేదు, బాప్తిసం అవసరం లేదు. మీ ఇష్టం వచ్చినట్టు బతకాలనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు బతకవచ్చు. మీకు అర్థమైంది? అర్థం లేదా? మా బంధువుల్లో ఒక ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అంతకుముందు ఆయన ఏం చేశాడంటే భార్య ఉండగా మరొక ఆమె చేసుకున్నాడు. వాళ్ళిద్దరు బాధపడలేక ఊరేసుకుని చచ్చిపోయారు. ఏమొచ్చింది జీవితం వల్ల? ఇష్టం వచ్చినట్టు బ్రతకడం వల్ల నువ్వేం చేసుకోవాల్సి వచ్చింది అదనమాట. ఇష్టం వచ్చినట్టు బ్రతకడం వల్ల, నీ ఇష్టం వచ్చినట్టు బ్రతకడం వల్ల ఏమవుతావో నీకు తెలియదు. భూమి మీద యాక్సిడెంట్ చచ్చిపోతావో తెలియదు, రోగం వచ్చి చచ్చిపోతావో తెలియదు, అర్ధాంతరంగా పోతావు అంతే. ఇష్టం వచ్చినట్టు బతకడం వల్ల ఏమో చెప్పలేం మనం. క్రైస్తవులమైన తర్వాత మనము ఈ మాట వాడకూడదు అసలు. సందేశం వినపడడం, మార్చుకోవడం, సరి చేసుకోవడం, నడవడం, దేవుని బిడ్డలుగా నడవడం అంతే. అంతేగాని నువ్వేమడో నాకు చెప్పడానికి నా ఇష్టం ఉంటే నేను బతుకుతాను అనేది లోకంలో ఉన్నప్పుడు మాట్లాడడం అది, అవునా కదా? ఇప్పుడు సందేశం ఏం చెప్తుందో దాని ప్రకారం నడవాల్సిందే. లేదు సందేశం వినపడినా సరే నా ఇష్టం ఉన్నట్టు బతుకుతానంటే దెబ్బలు తగులుతాయి. ఏం తగులుతాయి? దెబ్బలు తగులుతాయి, అవునా కదా? తల్లిదండ్రులకి వ్యతిరేకంగా బతుకుతానంటే తల్లిదండ్రులు ఏం చేస్తారు? చిన్నప్పుడు కొడతారు. అలాగే క్రైస్తవులు అయిన తర్వాత కూడా నా ఇష్టం ఉన్నట్టు బతుకుతానంటే దేవుడు ఉతికి ఆరేసేస్తాడు. ఏం చేస్తాడా? ఉతికి ఆరేస్తేనే కానీ మానవుడు మారడు. ఆరేయటం అంటే తెలుసు కదా, ఉతకడం అంటే తెలుసా? బండకేసి బాదడం, ఉతకడం అది. ఆరేయటం అంటే ఏంటి? మళ్ళా బాదిన తర్వాత మళ్ళీ ఎండలో ఆరేయటం ఎలా ఉంటుంది చెప్పండి? కొట్టిన తర్వాత దాని మీద కారం పెడితే ఎలా ఉంటుంది? అదన్నమాట. అందుకని దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు కూడా చెప్పాడు కదా హెబ్రీ 12 ఏళ్ళు, నేను చెప్పలా. హెబ్రీ 12 అధ్యాయం 7వ వచనంలో తండ్రి శిక్షించిన కుమారుడు తండ్రి శిక్షిస్తాడు అంతే. తండ్రి ఏం చేస్తాడు? శిక్షిస్తాడు అంతే. ఎందుకు? అడుగులు దారుతాయి కాబట్టి పిల్లలు శిక్షిస్తాడు అన్నమాట. నేను కుమారుగా చూస్తున్నాడు కాబట్టి నేను ఉతికారేస్తున్నాడు బాగా వస్తావని తెల్లగా, అవునా కాదా? అది ఎందుకంటే మాట వినకపోతే కొట్టడం అనేది ఎలా జరుగుతుంది అది అనమాట. అలా క్రైస్తవుడు అయిన తర్వాత సందేశం విని కూడా ఇష్టం వచ్చినట్టు బతుకుతున్నాం అనుకోండి, అప్పుడప్పుడు ఆయన ఈ బబులోని చెరకు పంపి ముంచి తీసుకొస్తా ఉంటాడు. వాళ్ళకి 70, మనకేమో ఒక్కొక్క రోజు వారం రోజులు. అలా బబులోని చెర అంటే వేరే దేశం, మనకేమో హాస్పిటల్. ఒక వారం రోజులు పడుకోబెడితే సరిపోద్ది, అన్నీ గిర్రమని తిరుగుతాయి. నాయన ఇంకెప్పుడు నేను మళ్ళా ఆ జోలికి వెళ్ళనని చెప్పేసి జాగ్రత్తగా ఉంటాను నేను, అవునా కదా? మనిషి ఆలోచన ఎప్పుడు ఉంటుంది? హాయిగా ఈ విజయవాడలో నెట్ లేదు, కరెంట్ లేదు, జాగ్రత్తగా దేవుడు ఏం చేశాడంటే ఒక వారం రోజులు నాయన మీ బతుకుల కోసం ఆలోచించుకోండి అని చెప్పేసి వర్షం కురిపించాడు అంతే. ఏం చేయలేదు ఆయన. ఏం చేశాడు అంతే. ఆయన చేసి అన్ని కూడా అలాగే ఉంటాయి అంతే. గాలి గట్టిగా విసరు చేసేస్తాడు, లేదా వర్షం, లేదా అగ్ని, ఇలాంటివి వదులుతాడు అనమాట. మీకు అర్థమైందా? అర్థం లేదా? మీకు ఇంకా అంత వివరంగా నేను చెప్తూనే ఉన్నాను, ఇంకా అంతగా చెప్పలేను నేను. ఇంకా అర్థమైందా? అర్థం లేదా? నీవు నీ సాధనాలు నువ్వు అలాగ వాడతావో ఆయన కూడా ఆయన సాధనాలని అలా వాడతాడు ఆయన, అంతే. ఏం చేయలేదు. కలుషితం, సొదొమ గొమొర్రా కలుషితం అయిపోయింది, జస్ట్ అగ్ని రప్పించాడు అంతే పైనుంచి, అంతే. ఆయనదే అది, అవునా కాదా? కాబట్టి దేవుని పిల్లలుగా ఇష్టం ఇచ్చలవిడిగా బతుకుతూ ఉంటుంటే ఆ మనిషి మాట్లాడటానికి లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు సెల్లాటి ఎలా చూడడం అలా చూడడం, ఇంకెప్పుడు ఇప్పుడేమో ఆహారం కోసం ఎదురు చూస్తున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు? దేనికోసం ఎదురు చూస్తున్నారు? డబ్బులు ఉన్నాయి, ఏ ధనం ఉంది, మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి, కానీ కరెంట్ లేదు. అవునా కాదా? కానీ ఏం లేదు, డబ్బా తీసుకున్నారు, డబ్బా అడుక్కుని తీసుకున్నాడు. రోడ్ల మీద అడుక్కునే వాళ్ళు రూపాయి ఏరియాలో, కానీ వీళ్ళకి భోజనాలు ఎట్టాలి ఇప్పుడు, అవునా? కాబట్టి అంత దుస్థితి ఎందుకు వచ్చిందంటే దేవుని నిర్లక్ష్య పెట్టి మోసపూరితమైన పనులు, ఇచ్చలవిడితనం ఇలాంటివన్నీ చేయటం వల్ల దేవుడు ఏం చేస్తాడంటే ఒకసారి అలా సరి చేస్తూ ఉంటాడు అనమాట. అలాగన క్రైస్తవులైన మనం కూడా పాప విషయం చనిపోయిన తర్వాత మళ్ళా పాపంలో గడపడానికి చూసాం అనుకోండి, బండకేసి బాదుతూ ఉంటాడు అప్పుడప్పుడు. నాయనా సరిపోద్ది, నేను ఇంకా మారిపోతాను అని చెప్పి అయితే వదిలేస్తాడు. లేదా నువ్వు మారేదాకా ఉతుకుతానే ఉంటాడు అనమాట. ఆయన ఆపడు అంతే.
అందువల్ల నూతన జీవం పొందటం, నడుచుకోవటం అంటే అర్థం ఏంటో తెలిసిందా? దేవుని వాక్య ప్రకారంగా మనం బతకాలన్నమాట. అది దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోవాలి మనం అంటాడు. నువ్వు దేన్ని ఎక్కువ ప్రేమింతో